మీకు తెలుసా Mahalakshmi అమ్మవారిని కోలాసుర భయంకరి అని ఎందుకంటారో? పూర్వం ఒకనాడు బ్రహ్మదేవుడు ధ్యానంలో ఉండగా గయ, లవణ, కోల్హ అనే ముగ్గురు మానసపుత్రులు జన్మించారు. గయుడు, లవణుడు వారి గర్వం చేత, వారి కర్మల చేత విష్ణువుచే సంహరించబడ్డారు. కొల్హుడు భయంతో బ్రహ్మగూర్చి తపస్సు చేసి త్రిమూర్తులచే తనకు మరణం ఉండకూడదని వరం పొందాడు. వరగర్వం చేత విష్ణువు మీద ప్రతీకారం కోసం కొల్హుడు క్రమంగా కొల్హాసురుడిగా మారాడు. కొల్హాసురుడు అష్టాదశ శక్తి పీఠాలలో ఒకటైన శ్రీ Mahalakshmi కొలువైన Karaveerapura రాజధానిగా చేసుకుని రాజ్యం చేయసాగాడు. దేవతలను సమూలంగా నిర్మూలించాలనే తలంపుతో వారికి శక్తి సంపద Karaveerapura లో కొలువైన Lakshmidevi వల్ల కలుగుతున్నాయని భావించి Lakshmidevi కోసం తపస్సు చేసి 100 సంవత్సరాలు లక్ష్మీదేవిని Karaveerapura వదిలి వెళ్ళవలసిందిగా వరం కోరాడు. లక్ష్మి ఆ ప్రాంతం వీడి హిమాలయాలకేగింది. లక్ష్మి లేకపోవడంతో బలం తగ్గిన దేవతలపై కొల్హాసురుడు చెలరేగిపోయాడు. అతని ఆగడాలు మితిమీరసాగాయి. ప్రజలు కష్టపడసాగారు. వారు లక్ష్మీదేవిని ప్రార్థింపగా వరం పూర్తయిన తరువాత లక్ష్మి కరవీరపురానికి వచ్చి దేవతల ప్రజల దుస్థితి చూసి ఆగ్రహానికి లోనై కొల్హాసురుడితో యుద్ధం చేసి కొల్హాసుర భయంకరిగా అవతరించింది. కొల్హాసురుడు మరణించే ముందు తన తప్పులకు పశ్చాత్తాపడి లక్ష్మీదేవిని శరణు వేడి తన మరణం నిరర్ధకం కాకూడదని, తన పేరుతోనే Lakshmidevi ఆ ప్రాంతంలో కొలువై ఉండాలని వరం పొందాడు. అప్పటి నుంచి Karaveerapura కొల్హాపురంగా మారి Lakshmidevi అక్కడ కొలువై ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.